శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాద సుధాస్రవంతి కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. శ్రీపాద సుధాస్రవంతి ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు. ఈరోజు మనం శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం నిత్య పారాయణ గ్రంథంలో 28వ అధ్యాయం చదువుకుందాం. ఈ అధ్యాయంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పుట్టినరోజు వేడుకల గురించి, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరికి శ్రీ నగరేశ్వర స్వామికి జరగబోయే వివాహానికి కలిగిన ఆటంకాన్ని గురించి చెప్పుకుందాం. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. అధ్యాయం 28. ఆ రోజు శుక్రవారం. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పుట్టినరోజు వేడుకలు జరుగుతున్న శుభ సమయం. శ్రీపాదుల వారు కృష్ణానదిలో నీటిపైన నడుచుకుంటూ నది అవతలి ఒడ్డుకు చేరారు. మేము పడవలో అవతలి ఒడ్డుకు చేరాం. శ్రీపాదుల వారు అంతకు ముందు రోజున నిర్మించిన గోశాలలోకి ప్రవేశించి ధ్యానం చేస్తూ కూర్చున్నారు. మేము కూడా గోశాలకు చేరాం. పంచదేవ పహాడ్లో శ్రీపాదులు వారి దర్బార్ను ప్రారంభించిన అపురూప సమయం అది. వింతలలోకెల్లా వింత. శ్రీపాదుల వారి శరీరం ఉన్నట్టుండి కాంతివంతమవుతోంది. ఆ మహా తేజస్సు అన్ని దిక్కులకు ప్రసరిస్తోంది. వారి శరీరం మామూలుగా కనిపించక తేజోమూర్తిగా అంటే కాంతివంతంగా మాత్రమే కనిపించింది. వారు గోశాల నుండి బయటికి వచ్చారు. సాధారణంగా వారి నీడ భూమి మీద పడుతుంది. ఆ రోజు మాత్రం వారి నీడ భూమి మీద కనిపించలేదు. వారు నడుస్తున్నప్పుడు అడుగుజాడలు ఉండేవి. ఆ రోజు మాత్రం భూమి మీద వారి అడుగుజాడలు కనిపించలేదు. వారు సూర్యుని వైపు తీక్షణంగా చూశారు. వారి శరీరం దివ్య తేజస్సుతో ఉండి అంతకంతకు పెద్దదవసాగింది. ఆ రూపం కొంతసేపటికి సూర్యునిలో కలిసిపోయింది. శ్రీపాదులు అదృశ్యం అవ్వటం మేం కళ్ళారా చూశాం. సూర్యబింబంలో దివ్య తేజస్సుతో ఉన్న ఒక శిశువును చూశాం. ఆ శిశువు సూర్యుడి నుండి బయలుదేరి భూమి వైపుకు వేగంగా నడుస్తూ వచ్చింది. ఆ శిశువు భూమి మీదకు రాగానే శ్రీపాదులుగా నవ్వుతూ కనిపించారు. వారు తిరిగి సూర్యుని వైపు తీక్షణంగా చూశారు. మమ్మల్ని కూడా సూర్యబింబం వైపు చూడమని చెప్పారు. మాకు సూర్యబింబంలో ముద్దులు మూటకట్టేలాగా ఉన్న ఒక ఆడ శిశువు కనిపించింది. ఆ దివ్య శిశువు చిరునవ్వులు చిందిస్తూ భూమి వైపుకి వస్తోంది. ఆ శిశువు భూమి మీదకు రాగానే శ్రీపాదుల వారు ఆమెను ఎత్తుకున్నారు.
శ్రీపాదుల వారు 16 సంవత్సరాల వయసు ఉన్న బాలుడిగా ఉన్నారు. ఆ దివ్య శిశువు 3 సంవత్సరాల వయసు కలిగి ఉంది. ఆమె పట్టుబట్టలు కట్టుకొని ఆభరణాలు ధరించి ఉంది. ఆమె అచ్చంగా శ్రీపాదుల వారి పోలికలతోనే ఉంది. శ్రీపాదుల వారు ఆ దివ్య శిశువు తిరిగి గోశాలలో ప్రవేశించారు. నేను ధర్మగుప్తుల వారు ఇదంతా ఆశ్చర్యంగా, ఆనందంగా, భయం భయంగా చూస్తున్నాం. ఇదంతా ఇంద్రజాల మహేంద్రజాలం లాంటి మాయాజాలం కాదు కదా అనే సందేహం నా మనసులో కలిగింది. నా మనసులో ఈ సందేహం రాగానే శ్రీపాదులు ఉరుము ఉరిమినట్లుగా ఉన్న గంభీరమైన స్వరంతో, ఓయి శంకరభట్టు, ఇది ఇంద్రజాలమో మహేంద్రజాలమో కాదు, ఇది నా స్వభావం, నా దివ్య ప్రకృతి. నేను సంకల్పించిన వెంటనే భూమి ఆకాశంగా, ఆకాశం భూమిగా మారుతుంది. నేను ఏది సంకల్పిస్తానో అదే బ్రహ్మ సృష్టిస్తాడు. నేను బ్రహ్మస్వరూపుడను అనటంలో బ్రహ్మకు సృష్టికి ప్రేరణనిచ్చేవాడను నేనే అని అర్థం. విష్ణువు చేయవలసిన పనికి ప్రేరణనిచ్చే మహావిష్ణువును నేనే. సరస్వతి సృష్టికి సంబంధించిన జ్ఞానస్వరూపం. ఆ సరస్వతికే ప్రేరణనిచ్చేది మహాసరస్వతి. సృష్టి యొక్క వస్తు సమృద్ధికి లక్ష్మీ స్వరూపం. మహాలక్ష్మి అనునది లక్ష్మీ స్వరూపానికి ప్రేరణను శక్తిని ఇచ్చే అనఘాస్వరూపం. సృష్టి యొక్క శక్తి రూపం కాళి. మహాకాళి అంటే కాళీ స్వరూపానికి ప్రేరణను శక్తిని ఇచ్చే అనఘాస్వరూపం. మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళీ రూపాల సమన్వయ రూపంగాను వాటికి అతీతమైన దివ్య మాతృస్వరూపంగాను ఉన్న రూపమే అనఘాలక్ష్మి స్వరూపం. కనుక అనఘాలక్ష్మి ఈ మూడు శక్తులకు ఆధారమైనది, అతీతమైనది అయిన దివ్యశక్తి అని తెలుసుకోండి. నాయనా శంకరభట్టు, నువ్వు వ్రాసే శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం గ్రంథంలో ఈ పంచదేవ పహాడ్లో జరిగే వింతలు విశేషాలు అన్నీ కూడా నువ్వు చూసినది చూసినట్టుగానే వ్రాయి. అది భవిష్యత్తులోని భక్తులకు స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. అనేక సందేహాలకు అది సమాధానం చెబుతుంది. భక్తులకు క్రొత్త శక్తిని, భక్తిని, ఉత్సాహాన్ని ఇస్తుంది అని చెప్పారు శ్రీ మహాగురువులు. మేమిద్దరం ఆశ్చర్యంతో చూస్తూ ఉండగానే శ్రీపాదుల వారి రూపం దివ్యమైన తేజోరూపాన్ని దాల్చి దాని నుండి శ్రీ పద్మావతి వెంకటేశ్వర్లు బయటికి వచ్చారు. దివ్య శిశువు రూపంలో ఉన్న ఆ బాలిక చూస్తూ ఉండగానే పెద్దదై 18 సంవత్సరాల వయసులో ఉన్న నవ యవ్వనవతిగా వాసవి కన్యకగా మారిపోయింది.
అంతవరకు మేము ఉన్న గోశాల మాయమైంది. దాని స్థానంలో దివ్య భవ్యమైన మహాభవనం కనిపించింది. మేము చూస్తూ ఉండగానే ఆ దివ్య సౌధం అంటే దివ్య భవనంలో రాజదంపతులు, దాసదాసి పరివారము కనిపించారు. మేము వారిని కుసుమశ్రేష్ఠి దంపతులుగా గుర్తుపట్టాం. మేము ముందు రోజు చూసిన విరూపాక్షుడు అనే రైతు యువరాజు దుస్తులలో దర్శనమిచ్చాడు. ఇంతలో శ్రీ వాసవి కన్యక రూపం నుండి ఫెళఫెళమని శబ్దాలు వినిపించాయి. ఏదైనా ప్రళయం వస్తోందేమోనని మేం భయం భయంగా చూశాం. కానీ అంతలోనే ప్రకృతి శాంతించి శ్రీ వాసవి రూపం నుంచి శ్రీ వాసవీదేవి, శ్రీ నగరేశ్వర స్వామి బయటకు వచ్చారు. తరువాత జంటలు జంటలుగా వైశ్య దంపతులు బయటకు వచ్చారు. అప్పుడు ఆ భవనము బృహత్శిలానగరం అంటే పెనుగొండలోని మహారాజ భవనమని మాకు అర్థమయ్యింది. శ్రీ వెంకటేశ్వర ప్రభువులు చెప్పారు, నాయనా శంకరభట్టు, నువ్వు చూస్తున్న వైశ్య దంపతుల జంటలు అగ్ని ప్రవేశం చేసిన 101 గోత్రాలకు చెందిన వైశ్య ఋషులు అని చెప్పారు. ఇంతలో శ్రీ కుసుమశ్రేష్ఠి గారు అన్నారు, అయ్యా, మహాగురువులైన భాస్కరాచార్యుల వారు రాలేదు, 102వ గోత్రానికి చెందిన లాభాద మహర్షుల వారు రాలేదు. గరుడాళ్వారు వారు వారికి కబురు చెప్పలేదా అని అడిగారు. అప్పుడు శ్రీనివాసుల వారు ఇలా చెప్పారు, తండ్రి, మీకు తెలిసిన భాస్కరాచార్యుల వారే పూర్వకాలంలోని లాభాద మహర్షులు. వారు ప్రస్తుతం శ్రీపాద శ్రీవల్లభుల తాతగారు శ్రీ బాపనార్యుల వారి రూపంలో పీఠికాపురంలో ఉన్నారు. బాపనార్యుల వారు, రాజమాంబ గారు యోగ దృష్టితో ఇక్కడ జరుగుతున్న లీలా విశేషాలను చూస్తూనే ఉన్నారు అని చెప్పారు. ఇంతలో దివ్య విమానంలో సూక్ష్మ శరీరాలతో ఉన్న సుమతి మహారాణి, అప్పల రాజశర్మ, వెంకటప్పయ్య శ్రేష్ఠి, ఆయన భార్య వెంకట సుబ్బమాంబ వచ్చారు. వాళ్ళకి ఘనంగా స్వాగతం చెప్పారు. ఈ రోజున వాసవి కన్యక పుట్టినరోజు కనుక సుమతి మహారాణి, కుసుమాంబ, సుబ్బమాంబ మొదలైన పుణ్యస్త్రీలందరూ శ్రీ వాసవీదేవికి మంగళ స్నానాలు చేయించి దివ్యాభరణాలు ధరింపచేసి అలంకారాలు చేశారు. శ్రీ నగరేశ్వర స్వామి కూడా చాలా అందంగా వెలిగిపోతున్నారు. వారికి కూడా మంగళ స్నానం చేయించారు. శ్రీనివాస ప్రభువులు ఇలా చెప్పారు, వైశ్యమునులారా, అష్టాదశ నగర స్వాములారా, అగ్నిగుండ దంపతులారా, ఈరోజు ఎంతో సుదినం. ఇది దివ్యమైన ముహూర్తం.
ఈరోజు శ్రీ వాసవీదేవికి శ్రీ నగరేశ్వర స్వామికి నిశ్చయ తాంబూలాలు జరగాలని నేను నిర్ణయించాను. దానికి మీ సలహాలు, అంగీకారము, కులాచారంగా జరగవలసిన విధి విధానాలు మీతో చర్చించాలని అనుకుంటున్నాను. దీనిలో ఇంకొక చిక్కు కూడా ఉంది. దానిని మీరే పరిష్కరించాలి. మీ అభిప్రాయాన్ని బట్టి నిశ్చయ తాంబూలాలు నిర్ణయం చేసుకుందాం. శ్రీ నగరేశ్వర స్వామి వారికి తల్లిదండ్రులు లేరు. కులం గోత్రం కూడా లేదు వారికి. ఆయన స్వయంభువు. అయితే మన కన్యక మనసా వాచా కర్మణ ఆయననే భర్తగా కోరుతోంది. శ్రీ నగరేశ్వర్లు కూడా మన కన్యకను వివాహం చేసుకునేందుకు ఇష్టపడుతున్నారు. కన్యాదానం చేసే సందర్భంలో వరుని గుణగణాలు, కులగోత్రాలు, ఆస్తిపాస్తులు అన్నీ చూసుకోవాలి కదా. మీ అందరి నిర్ణయం ఏమిటో చెప్పండి అన్నారు శ్రీనివాసులు. కపట నాటక సూత్రధారి అయిన శ్రీనివాసుని మాటలు విని అందరూ తెల్లబోయారు. కులగోత్రాలే లేని శంకరుడికి పిల్లనిచ్చి వివాహం చేయటమా, లేకపోతే మానివేయడమా? కన్య కూడా నగరేశ్వర స్వామి అంటేనే ఇష్టపడుతోంది. ఏం చెయ్యాలో తెలియటం లేదు. ఇటువంటి సంకట పరిస్థితులలో బుద్ధివంతుడైన వినాయకుడే సరైన సలహా ఇవ్వగలడు అనుకుని వారందరూ వినాయకుని ప్రార్థించారు. గణపతి దేవుడు ప్రత్యక్షమయ్యాడు. అందరూ ఆయనకు సాష్టాంగపడి నమస్కారాలు చేశారు. గణేశుడు ఇలా చెప్పాడు: శ్రీనివాస, వాసవి సాక్షాత్తు నా తల్లి అయిన పార్వతీదేవే. అందువలన శ్రీ వాసవిని నగరేశ్వర స్వామికి ఇచ్చి వివాహం చేయటం తప్పేమీ కాదు. అప్పుడు శ్రీనివాసుడు ఇలా అన్నాడు: నాయన గణేశ, ధర్మ సూక్ష్మము ముందు బాగా తెలుసుకో. నువ్వు గణాధ్యక్షుడివి, ముక్కోటి దేవతలలో అగ్రగణ్యుడివి. కనుక నీ అనుమతి లేకుండా ఏ వివాహము చెల్లదు. పార్వతీ కళ్యాణం జరిగే సమయానికి నువ్వు పుట్టలేదు కదా, అటువంటప్పుడు పార్వతీ కళ్యాణమే చెల్లదు కదా అని అన్నాడు శ్రీనివాసుడు. వైశ్య ప్రముఖులు అందరూ నివ్వెరపోయారు. వాసవి కళ్యాణం జరగటం మాట అటుంచి అసలు పార్వతీ కళ్యాణమే చెల్లదని శ్రీనివాస ప్రభువు చెప్పటంతో ఏం చెయ్యాలో వారికి తోచటం లేదు. అప్పుడు గణపతి అన్నారు, టక్కరి మామ, నీ కపట నాటకం నాకు తెలుసు. మా అమ్మకు నాన్నకు పెళ్లి జరగకుండా ఆపాలని నీ సంకల్పం. ఎందుకంటే మా తండ్రి ధనవంతుడు కాదు కనుక పెళ్లి ఖర్చులు, భోజనాల ఖర్చులు, దక్షిణలు ఇటువంటి ఖర్చులకు ఆయన దగ్గర ధనం లేదనే కదా నీ పరిహాసం. నువ్వు చెప్పిన దానికి నేను అంగీకరించటం లేదు.
ప్రతి మనిషిలోనూ కుండలిని శక్తి ఉంది కదా. మూలాధార చక్రంలో ఉన్నది నేనే కదా. అందుచేత శంకర భగవానుల మూలాధార చక్రంలో ఉన్న నన్ను ఆనాడు వారి కళ్యాణానికి పిలిచారు. నా సమ్మతితోనే ఆ రోజు వారి వివాహం జరిగింది. అందుచేత పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం చెల్లుతుంది. భౌతికంగా నా పుట్టుక ఆ రోజుకి జరగలేదు, కానీ సమస్త మానవుల దేవతల మూలాధార చక్రంలో ఉన్నది నేనే కదా. నా పుత్రుడుగా లాభుడు పుట్టాడు. అతడు కృతయుగం నుంచి ఉన్న లాభాద మహర్షిగా ప్రఖ్యాతి చెందినవాడే. ఈ లాభాద మహర్షి గోత్రం 102 గోత్రాలలోనిదే. నేను ఆ లాభాద మహర్షినే పుత్రునిగా కన్నాను కనుక నాది కూడా లాభాద గోత్రం అయింది. నాది లాభాద గోత్రం అయినప్పుడు నా తండ్రిది కూడా లాభాద గోత్రమే అవుతుంది కదా. ఈ లాభాద గోత్రం 102 గోత్రాలలోనిదే కనుక నగరేశ్వర స్వామి కూడా ఆర్యవైశ్యుడే అవుతున్నాడు. నువ్వు వాసవీమాతకు సోదరుడిని అంటున్నావు కదా. ప్రస్తుతం లాభాద మహర్షి బాపనార్యుల రూపంలో ఉన్నారు కదా. నువ్వు మీ తాతగారిని నగరేశ్వర స్వామిది లాభాద గోత్రంగా భావించవచ్చా అని అడిగి తెలుసుకో. లక్ష్మీ కటాక్షం కోసం అందరూ నీకు పూజలు చేస్తారు. ఈ రోజు నుంచి శివారాధన చేసే వాళ్లకు కూడా లక్ష్మీ కటాక్షం కలిగేలాగా నేను వరమిస్తున్నాను. శని ప్రదోష సమయంలో శివారాధన చేసేవారికి ఇహపర సుఖాలన్నీ కలుగుతాయని నేను వరమిస్తున్నాను. శ్రీనివాసుడు వైశ్య ప్రముఖులను సలహా అడిగాడు. వారందరూ కూడా గణపతి చెప్పిన మాటలనే బలపరచారు. మహా సంతోషంగా ప్రభాత మహర్షి గోత్రంలో జన్మించిన వాసవీదేవికి, లాభాద మహర్షి గోత్రంలో జన్మించిన నగరేశ్వర స్వామికి వివాహం చేయటానికి నిశ్చయతాంబూలాలు తీసుకున్నారు. రాత్రి కూడా విందు భోజనం ఏర్పాటు చేశారు. ఆటలతో, పాటలతో, అప్సరసల నృత్యాలతో ఆ రాత్రి కోలాహలంగా గడిచింది. వాసవిమాత ఇలా చెప్పారు. 102 గోత్రాలు ఖచ్చితంగా 102 గోత్రాలే. లాభాద మహర్షి గోత్రం లేదని భావించటం పొరపాటు. ఎందుకంటే ఆ గోత్రం నగరేశ్వర స్వామికి చెందినది. నేను జన్మించినది ప్రభాత గోత్రంగాను, నగరేశ్వర స్వామి జన్మించినది లాభాద గోత్రంగాను పరిగణించాలి. వైశ్యులందరూ లాభాద మహర్షిని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా నగరేశ్వర స్వామిని పూజించాలి. నన్ను ఆరాధించి నగరేశ్వరులను ఆరాధించకపోయినా, వారిని ఆరాధించి నన్ను ఆరాధించకపోయినా ఫలితం ఉండదని తెలుసుకోండి. తిరుమలలో ఉన్న మూర్తిని బాలాత్రిపుర సుందరిగా పూజించేవారు. తరువాత ఈశ్వరునిగా ఆరాధించేవారు. ఇప్పుడు మహావిష్ణు రూపంలో శ్రీనివాసుడుగా ఆరాధిస్తున్నారు.
తిరుమలలో ఉన్న మూర్తిలో ఉన్న బాలా త్రిపుర సుందరిని నేనే. ఈశ్వర రూపంలో ఉన్నవారు నగరేశ్వర స్వామి, మహావిష్ణు రూపంలో ఉన్నవారు నా సోదరుడైన దత్తప్రభువే అని వాసవీమాత చెప్పింది. అంతలో శ్రీనివాస ప్రభువు ఇలా అన్నారు, సోదరి, పీఠికాపురంలో శ్రీపాద శ్రీవల్లభ రూపంలో ఉన్నాను. నా సంస్థానంలో నువ్వు ఆడబడుచుగా ఉండాలి అని అన్నారు. దానికి వాసవి, అలాగే తప్పకుండాను, అలాగే నువ్వు కూడా వెంకటేశ్వర ప్రభువుగా పెనుగొండలోని కన్యకా పరమేశ్వరి మహాసంస్థానానికి రావాలి అని అంది. సరేనని నవ్వుతూ తల ఊపారు శ్రీనివాస ప్రభువులు. ఈ విధంగా శ్రీ వాసవీదేవి పుట్టినరోజు వేడుకలు ఎంతో వైభవంగా జరిగాయి. తెల్లవారి చూస్తే మామూలుగా గోశాల ఉంది. మేము కాలకృత్యాలు తీర్చుకొని కురుంగడ్డ వైపు ప్రయాణం అయ్యాం. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. 28వ అధ్యాయం పూర్తయింది. అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, చుట్టాలకి, బంధువులకి అందరికీ కూడా షేర్ చేయండి. ఎక్కువ మంది ఈ వీడియోస్ చూసేందుకు ప్రోత్సహించండి. ధన్యవాదాలు.